హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను చాలా మంచి రెసిపీ అయితే చూపించబోతున్నానండి. బెండకాయతో మజ్జిగ పులుసు, అలానే మజ్జిగ చారు ఎలా అయినా అనుకోవచ్చు. ఇదైతే మాత్రం ఆల్రెడీ మనకు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, చక్కగా పొట్టకైతే హాయిగా ఉంటుంది. చాలా అంటే చాలా సింపుల్గా కూడా అయిపోతుంది రెసిపీ అయితే. తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే మాత్రం ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ పావు కేజీ అంటే 300 గ్రామ్స్ దాకా తీసుకున్నాను అయితే నేను. బెండకాయలు తీసుకొని బాగా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అయితే చివరలా కట్ చేసేసుకొని ఇంత పొడవుగా అయితే కట్ చేసేసుకోవాలి బెండకాయల్ని. మజ్జిగ పులుసు కాబట్టి ఈ విధంగానే కట్ చేసుకోవాలి, మరి చిన్నవైనా బాగోవు. ఈ విధంగా మొత్తం అన్ని కట్ చేసుకున్నాక ప్లేట్లోకి తీసుకొని తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ని కొద్దిగా హీట్ ఎక్కనివ్వాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసేసుకొని మంటను మాత్రం ముందుగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోని జిగురు పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాస్త జిగురు అనేది వెళ్ళిపోయాక ఇందులోని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా వేయడం వల్ల మనం తినేటప్పుడు పులుసులో ఈ బెండకాయలు చప్పగా కాకుండా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఫ్రై అయితే చాలు. మనం మళ్ళీ పులుసులో ఎక్కువగా ఉడికించుకోము కాబట్టి ఇక్కడ ఫ్రై చేసుకుంటే మిగిలింది అక్కడ కుక్ అయిపోతుంది. తర్వాత అయితే తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మసాలా కోసం అయితే మిక్సర్ జార్ తీసుకొని ఇక్కడ పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోండి, నాకైతే అప్పుడు అవైలబిలిటీలో లేదు, నేను ఎండు కొబ్బరి వేసుకున్నాను ఒక స్పూన్ దాకా. తర్వాత కొద్దిగా అల్లం, అలానే మీ స్పైస్కి తగ్గట్టయితే పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేనైతే స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను, ముందుగా అయితే ఒక స్పూన్ రైస్ అలానే ఒక స్పూన్ కందిపప్పుని వాష్ చేసేసుకొని 1 అవర్ పాటు నానబెట్టేసుకోవాలి. ఆ పప్పును కూడా వేసేసుకొని హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి, వాటర్ కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా. తర్వాత అయితే అదే కడాయిలో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోనే ఆవాలు అలానే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని చిటపట్లాడనివ్వాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని చిటపట్లాడాక ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఈ విధంగా తుంపేసుకొని తర్వాత అయితే ఆనియన్స్ని ఈ విధంగా కొద్దిగా ముక్కలు అనేవి పెద్దవిగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే చాలు. తినేటప్పుడు క్రంచీగా బాగుంటుంది ఆనియన్ అనేది. ఈ విధంగా కాస్త ఫ్రై అయ్యాక ఇందులోనే కొద్దిగా పసుపును కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే 2 నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా, అది కూడా వేసేసుకొని ముందుగా అయితే వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ మసాలాను మాత్రమే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. మంటను మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి, అడుగంటేస్తుంది ఇదైతే, రైసు కందిపప్పు వేసాం కాబట్టి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి మీ కన్సిస్టెన్సీని బట్టి అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా అయితే మిక్స్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసేసుకొని ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు అయితే ఈ విధంగా కుక్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది తిక్కుగా అయిపోయింది కదా. తర్వాత ఇప్పుడైతే ఒక కప్పు దాకా చిలికిన పెరుగును తీసుకొని వేసుకున్నాక మొత్తం బాగా తరకలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడే మంటను మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది థిక్గా ఉంది, లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ మీ కన్సిస్టెన్సీకి బట్టి వాటర్ అయితే యాడ్ చేసేసుకొని ఫైనల్గా సాల్ట్ కూడా చూసేసుకొని వేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఉండనిస్తే సరిపోతుంది. చివరిగా అయితే కొద్దిగా కొత్తిమీరను వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసేసి సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోయింది కదా, అంతే టేస్టీగా ఉంటుంది. ఇది మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ స్పైసెస్ లేకుండా పెరుగుతో ఈ విధంగా ట్రై చేయండి, కమ్మగా అయితే ఉంటుంది. ఇదైతే మాత్రం వేడి అన్నంలో కానీ చాలా బాగుంటుంది, అలానే రాగి సంగటిలోకైనా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay, bye. Thank you for watching.